విషయం కాదు. ఏ నాయకుడు కూడా ఈ జెండాను పట్టుకొని ఇక్కడ మోసే శక్తి సామర్థ్యాలు ఇక్కడ నేను ఖాళీ చేసిన తర్వాత ఈ రోజు నేను చెప్తాను, ఎవరు మోసే పరిస్థితి లేదు. ఇందాక ఎవరో చెప్పారు 2035 దాకా మన పరిస్థితి ఇంతే అని. 2035 కాదు, 2050 కాదు, 60 కాదు, 100 సంవత్సరాల దాకైనా సరే ఇక్కడ నాలాగా మోసి ఈ జెండాని గ్రామ స్థాయిలో తీసుకెళ్లే పరిస్థితి ఇక్కడ ఈ నియోజకవర్గంలో కనుమరుగైందనే బాధ నాకు ఎక్కువ ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు నన్ను చూశారు, సైక్ చేశారు, మనోహర్ గారిని పంపించారు, మాట్లాడారు, హరిప్రసాద్ మాట్లాడాడు, మహేందర్ రెడ్డి మాట్లాడాడు. అక్కడి నుంచి వచ్చాం. వచ్చిన తర్వాత తమ్ముడు వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత మరి నేను అక్కడ కూర్చోవడం, నేను మాట్లాడి వెళ్ళిపోదాం ఉన్నాను. అబ్బబ్బే కుదరదు, సమస్య లేదు, ఖచ్చితంగా మేము వచ్చి దీన్ని మనం మాట్లాడాల్సిందే, సంగతి ఏంటో తేల్చుకోవాల్సిందే, నువ్వు ఇంకెక్కడ అమాయకంగా ఉన్నావు అని చెప్పేసి వీళ్ళు నా మీద గొడవ చేశారు. దాని మీద ఉన్నాం. నిర్దిష్టమైన హామీ కావాలని అడిగాం. ఖచ్చితంగా ప్రధాని గారు మా గుండెల్లో ఉన్నారు, మా పెద్ద పవన్ కళ్యాణ్ గారికి ఆయనకి గుండెల్లో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పితాని గారంటే అందరి వాడు. ఈ ఆఫీస్ అంతా కూడా ఆయన ప్రేమించేది జనసేన పార్టీ ఆఫీసు. పవన్ కళ్యాణ్ గారి గుండెల్లో కూడా నా గుండెల్లో ఉన్నారు. ఖచ్చితంగా ఆయనకి అవకాశం కల్పిస్తాం, పోటీ చేసే అవకాశం ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఖచ్చితంగా మీరు అన్యదా భావించొద్దు. మరి మనకు అవకాశం ఇస్తారన్నారు కనుక ఎక్కడున్నా నేను మీ మనిషిని, మీరందరూ నా గెలుపు కోసం మీరు ఎక్కడైనా నాకు ఎక్కడిచ్చినా కూడా మీరందరూ కూడా కష్టపడి చేయండి. మిమ్మల్ని ఎవరికి కూడా ఈ నియోజకవర్గంలో నన్ను నమ్ముకున్న జనాలకు ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత నాది. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైనప్పటికీ కూడా నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను, మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుకుంటుంటాను. కానీ నాకు టికెట్ ఇవ్వలేని పరిస్థితుల్లో అప్పుడు పరిస్థితి అప్పుడు ఆలోచిద్దాం. మీరు ఏ నిర్ణయం తీస్తే ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. కానీ అప్పుడు దాకా కొంచెం మీరు సమన్వయం పాటించవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మరి రేపు 28 మీటింగ్ అయిపోయిన తర్వాత, 28 మీటింగ్ తర్వాత 1వ తారీఖు 2వ తారీఖు ఈ నెల 28 కనుక ఆ 28 తర్వాత 1, 2 తారీఖుల్లో మనకు పిలుపు వస్తుందని చెప్పారు. ఏదైనా టికెట్లు అనౌన్స్ చేయకముందు మమ్మల్ని పిలవాలని చెప్పాం. లేదు లేదు తప్పకుండా ముందే పిలుస్తాం, మీకు తప్పనిసరిగా పితాని గారికి సముచిత స్థానం ఉంటుంది, ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం కల్పిస్తామని చెప్పేసి వచ్చిన వాళ్ళందరికీ మనోహర్ గారు చెప్పారు, అలాగే నాకు చెప్పారు. దాన్ని బట్టి చూసుకుని ఏం జరుగుతుందో మనం అందరం కూడా మరి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వెళ్దాం. నేను ఎక్కడ పోటీ చేసిన ఎమ్మెల్యే అయితే నేను ఎక్కడైనా ఎమ్మెల్యేని కనుక మీ అందరికీ కూడా, మీరు ఎక్కడి నుంచి వచ్చినా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను వచ్చిందే పని చేయడానికి, మీ అందరికీ సేవ చేయడానికి. నాకు ఎమ్మెల్సీ అన్న కరువు పెట్టి ఎమ్మెల్సీ ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు నేను తీసుకొని ఉంటే 2.5 కోట్లు 3 కోట్లు ఖర్చు అయ్యింది అన్నానంటే డబ్బులు కూడా ఇస్తాను నీకు అన్నాడు. నాకు ఎన్ని ఏం వద్దు, ప్రజల్లోంచి ఎన్నిక కాబట్టి నేను ఎమ్మెల్యే అవ్వాలి. అది కాకుండా ముఖ్యంగా ఇక్కడ శెట్టిబలిజ సామాజిక వర్గం ఎవరు ఎమ్మెల్యే అవ్వలేదు, ఖచ్చితంగా వీళ్ళ కోరికను కూడా తీర్చాలి అని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో అందరినీ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడ మంచి ఆనందంగా సొంతంగా వీళ్ళందరినీ కుటుంబ సభ్యులు చూసుకోవాలి. ఇవాళ పితానంటే నేను ఎవరికీ విరోధం కాదు, అందరినీ ప్రేమించే మనసు భగవంతుడు నాకు ఇచ్చాడు.